ఏపిలో మాలలపై మాదిగవారి దాడి ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదున చిన్న విషయమై ముందస్తు ప్రణాళిక ప్రకారం కత్తులు, రాడ్లు, సైకిల్ చైన్లతో మాల కులము వారిపై మాదిగ సామాజిక వర్గం వారు దాడి చేసి గాయపరచడం జరిగింది. మాలలపై మాదిగలైన మా సోదరులు, మాలలమైన మాపై మాదిగలు కుట్రపూరితంగానే చేసిన దాడి జరిగిన సంఘటనని ప్రత్యక్షంగా వెళ్లి అడిగి తెలుసుకుంటున్న రిపబ్లికేషన్ పార్టీ ఏపీ అధ్యక్షులు ఉప్పులేటి దేవి ప్రసాద్ జై భీమ్ సార్ వెంటనే స్పందించి వెళ్లిన మీకు అభినందనలు. జై భీమ్లు. దాని పర్యవసనంగా హాస్పిటల్లో మాలకులము వారు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. డ్రైన్ సమస్య, అంబేద్కర్ గారి పేరుతో లైటింగ్ బోర్డు పెట్టడం సమస్య, వీటిని సాకుగా చూపి మాదిగ సామాజిక వర్గంలోని టీడీపీ నాయకుడిగా ఉంటూ లాయర్గా పనిచేస్తూ రాబిన్ రిపోర్టర్గా కూడా పనిచేస్తూ ఇప్పటికే రౌడీ షీటర్గా ఉన్న ప్రతాప్ అనే వ్యక్తి మాదిగ యువకులను రెచ్చగొట్టడం వలన రెచ్చిపోయిన మాదిగ యువకులు మాల యువకులపై రాళ్లు వేసి అసభ్య పదజాలంతో దూషించ దూషించడం వల్ల వచ్చిన గొడవ ఇది. అన్నాతమ్ముల్లా ఉండే మాలలను విడదీసి రెచ్చిపోయిన మాదిగ యువకులు మాల యువకులపై రాళ్లు వేసి అసభ్య పదజాలంతో దూషించడం వలన వచ్చిన గొడవే ఇది పరిస్థితి. అన్న తమ్ముల్లా ఉండే మమ్ములను విడదీసి లేక విభజించి పాలిస్తున్న నాయకులు.
చూస్తా ఉంటాం కదా.
ఏదైనా పరిస్థితి అయితే serious గానే ఉంది.
Sir sir three months
master mind ఎవరు? ఆ మాస్టర్ మైండ్ ప్రతాప్ అనే
three months కోసం వీళ్ళు ఎప్పుడైతే కంట్రోల్ చేసి వీళ్ళకి వీళ్ళకి పగలు పెరిగిపోయినాయండి. ఏమండి అతను చంపైనా చస్తాను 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 అన్న టైప్ లో కత్తులు పెట్టుకుని తిరిగాడంట. ఆ విషయం వెళ్ళారంట.
మరి అది చాలు కదా బెయిల్ క్యాన్సిల్ చేయడానికి. రౌడీ షీటర్ అని చెప్పి అన్నప్పుడు ఇంకా బెయిల్ ఎట్టేస్తారు.
సార్ అన్యాయం జరిగిందని మొన్న నైట్ మేము వెళ్తే సిఐ గారు వర్షంలో రెండు గంటలు నించోబెట్టి చిన్న పిల్లలతో సహా ఆ వెనకాల ఉన్న వాళ్ళని ఫోటోలు తీయండి, రెండు టీవీలు అట్టుకొచ్చి పాతయి కుర్చీలు అట్టుకొచ్చి ఇసిరేసి వాళ్ళ బద్దలు కొట్టారని చెప్పి మా మీద ఫాల్స్ కేసులు అంటే సపోర్ట్ చేత వాళ్ళ మీద పెట్టడానికి చూశారు సార్.
ఇది మా వాళ్ళ అభిప్రాయం ఏంటంటే పోలీసులు కొంచెం నిర్లక్ష్యం చేయటం వల్లే ఇదంతా కూడా ముదిరింది.
అదిగో సార్, అదిగోండి సార్ కత్తి కత్తి ఏమీ సీట్ చేయలేదు సార్. ఇలా
ఏది ఎక్కడ తీసుకున్నారు? హ్యాండ్ చేసుకున్నారు అన్నారు కదా, ఏ హ్యాండ్ చేసుకున్నారు?
ఏమండి, మా
ఎందుకు క్లారిటీ కనిపిస్తుంది కదా.
ఒకసారి
మా దగ్గర ఉన్న కత్తి కూడా ఉంది.
మీరు ఏమన్నారు ఇప్పుడు?
కత్తి సీజ్ చేసాము, కత్తి సీజ్ చేసాము, ఉంది మా దగ్గర కత్తి
ఇప్పుడు ఎంతమంది ఏమన్నారా?
అదిగోండి సార్, పోనీ అదిగోండి సార్.
ఉంది. మరి మరి మీరు దాచుకో మీరు దాచుకుంటే నేనేం చేయను, మీరు దాచుకుంటే నేనేం చేయను.
ఇదేంటి ఇది? ఇదేంటి ఇది? ఊరికండి సార్.
అలాగే మీరు దా
ఇంత ఇంతకు ముందే ఏండి రాడిచ్చి కొట్టాడా?
అది ఎప్పుడు
రాడుతో కొట్టిన వ్యక్తిని వదిలేశారు సార్. ఎలా అలా ఇదిగోండి
అరెస్ట్ చేయలేదండి.
అధికారుల నిర్లక్ష్యం సార్, ఇది నెగ్లిజేషన్ సార్.
ఏం డాక్టర్ గారు చచ్చిపోయారు సార్? మీ- మీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నా తెలుసా? ఆ ఏలూరులో ఉన్నాడు బాగానే ఉన్నాడని చెప్తున్నాడు, శోభాపతిలో ఉన్నా సరే రాజమండ్రిలో ఉన్నాడు బాగానే ఉన్నాడు చెప్- ఇక్కడ ఎవరు చూస్తున్నాడు? మీ వాళ్ళు ఎవరు చూసారు? వాళ్ళు చెప్పన్నారు మీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఎవరు చెప్పారండి మీకు? అవన్నీ అబద్ధాలండి, తప్పది.
ఆ, ఏం అబద్ధాలు సార్? వాళ్ళు వచ్చి అందరు స్టేట్మెంట్ డాక్టర్ దగ్గర.
మీరు తప్పు తప్పుగా అనుకోవద్దు. ఎవరు మేము వాళ్ళ గురించి మాట్లాడడం.
సార్ ఇక్కడ విచారణ నిమిత్తం ఈ అధికారులు మార్చాలి సార్.
ఇక్కడ ఉన్న ఇక్కడ జరిగేది ఏంటంటే మీరు అసలు అయితే మా వాళ్ళకైతే ఎంకరేజ్ చేయలేదు.
నేను వీళ్ళుంటే
అక్కడ ముద్దాయిలకు మాత్రం మీరు పని చేస్తున్నారు. మా ఆరోపణ అయితే అది.
ఇంకా డిశ్చార్జ్ అవ్వాలి
సార్ నా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి సార్, వీళ్ళు సెటిల్మెంట్లు చేసి.
ఆ ముద్దాయిలకే మీరు కొమ్ము కాస్తున్నారు.
ఇద్దరు ఆల్రెడీ డిశ్చార్జ్ అయ్యారు.
వాళ్ళే వాళ్ళు వాళ్ళ వాళ్ళకే సార్ మెయిన్ మెయిన్
వాళ్ళ తీసుకున్నారా?
వాళ్ళే తీసుకెళ్తారు మళ్ళీ.
వాళ్ళే మెయిన్ సివియర్ ఇంజరీస్ అయితే సార్, వాళ్ళే మెయిన్ సార్
సార్.
బుర్ర తగిలింది ముక్కు పడినాడు కూడా సంబంధం లేదు సార్.
ఆ రోజు బైండ్ వారు త్రీ not seven కట్టవలసింది
తల తగిలి ముక్కు పడినాడు కూడా సంబంధం లేదా?
డాక్టర్ గారు సర్టిఫికేట్ ఇస్తారండి, దాంట్లో గ్రీవియస్ ఇంజరీ ఇస్తారు,
ఎంతెంత గాయాలు చేశారండి.
సార్.
సింపుల్ ఇంజరీ
త్రీ not seven కట్టవలసిన కేసుని బైండ్ వారు కేసులు కట్టి
కంపల్సరీగా three not seven three not two కింద కూడా వస్తుంది ఇది, ఏమన్నా కేసు అటు ఇటు అయితే.
అది సార్ పాత కేసులో లోపల సార్ ఇది.
ఏంటి కాబట్టి మీరు ఇమీడియట్ గా వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి, మారడాయుధాలు సీజ్ చేయండి. అక్కడ చైన్ ఉంది, ఆ చైన్ ఆ అమ్మాయి పట్టుకుంది, ఆ అమ్మాయి అక్కడే ఉంది సాక్ష్యం.
సార్ మంచి సార్ సార్
ఆ అమ్మాయి స్టేట్మెంట్ తీసుకోండి, ఎవరు కొట్టారో కూడా తీసుకోండి.
కోసే కత్తులు వాడారంట చెప్తున్నారు.
కొత్తగా ఎఫ్ఐఆర్ బుక్ చేయండి అతని మీద.
అన్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు.
కోర్టులో లేదు సార్, రెండు అయిపోయింది కోర్టుకు వచ్చేవాడు.
ఈ కండిషన్స్ ఇచ్చారు సార్, అతను రిలీజ్ చేస్తే జడ్జి గారు ఇచ్చింది సార్ ఇది కోర్టు.
ఎవరు ఎవరు టచ్ చేయలేదా? అసలు ఏమన్నా కారణం ఉందా దాడి దాడి చేయడానికి? ఇలా ఎందుకు దాడి చేశారు?
మా ప్రాబ్లం సార్ పోలీస్ స్టేషన్కి పది రోజులు తిరిగాం సార్ మేము.
ఏం కారణంతో దాడి చేశారు?
మా మొఖాలు తిరిగి తిరిగి వచ్చామండి.
ఎందుకు కేసు అక్కడ
ఆ పిల్లని కొట్టి
నేను ఆల్రెడీ బయట వేసాను సార్ జిల్లా కోర్టులో. ఈ- ఈ రోజు
మరి అదే
గారికి తెలియకుండా కూడా అత్రాసి గారు బోల్డన్ సెక్మెట్టారు.
మీరు సాయంత్రం ఒకసారి ఆఫీస్కి వెళ్తే సంగీతాన్ని ఉంటాడు మన దగ్గర గారు.
ఆ పాపను కూడా కొత్త కేసు, సపరేట్ కేసు కట్టండి, సపరేట్ కేసు కాదు కాదు సపరేట్ కేసు కట్టండి.
ఆల్రెడీ వచ్చిందండి, ఇందులో వచ్చింది, ఇందులో వచ్చింది
సార్ అందులో వద్దండి.
కిషోర్ కిషోర్
మనం మీరు సార్ ఏమన్నారు? ఆడపిల్లకి ఇందులో కలపకూడదని చెప్పారండి మాతో.
అందుకని మీకు దెబ్బ తగిలిందని
లేదమ్మా, అలా కాదు, దెబ్బ తగిలింది అనేది కాదు, ఈ ఈ దాడి కాదు, అంతకుముందు దాడి.
సారు ఒకసారి ఆయన మాట్లాడుతున్నాం.
ఆగు ఏ
ట్రైనింగ్ ఇస్తానండి వాళ్ళకి. ఎలాగంటే పొడిచి వెళ్ళిపోతే నెలలో వచ్చేస్తాం, నేను తీసుకొచ్చి పూసి మనుషులు చంపేస్తాం, వచ్చేస్తాం
ఇదే ట్రైనింగ్, ఇదే ట్రైనింగ్ అండి, ఇదే ట్రైనింగ్ అండి.
అదే రాయించాం సార్, సార్ అట్లాంటి అదే రాయించాం.
అని ట్రైనింగ్ అండి. వీళ్ళందరికీ ట్రైనింగ్ అండి. ఇంకోటి సార్,
అలాగే
మనకి ప్రాబ్లం సొల్యూషన్ కావాలి కదా.
ఇలాగే చేస్తామనే చాలు కదా అరెస్ట్ చేయడానికి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తామనే చాలు కదా.
ఏ సార్?
అంటే Instigating the murder అని,
అవును సార్, అదే రాసాం sir.
ఇంకోటి ఇంకోటి సార్, ఇంకోటి
ఇన్స్టిగేటింగ్ the violence అని.
సార్ అదే రాసాం సార్, అదే రాయించాం.
ఏమండి వాడు వాడు ఎబెట్ ఎబెట్టింగ్ the violence ఏంటి?
మీరు తమరు ఒకసారి ఎఫ్ఐఆర్ కూడా చదివిరు కానీ ఎబెట్ చేసినట్టు అదే రాసాం సార్, అదే రాసాం sir.
సార్ దీంట్లో అదే చేశారు సార్ ఇది.
So అందువల్ల అతన్ని arrest చేయండి.
Forty nine forty nine B N S act
ఇంకో ఇంకో విషయం ఇంకో సార్ సార్
అతనే మాస్టర్ మైండ్, ఈ క్రైమ్ కి Master mind అతనే.
already sir. అలా కాదు సార్, ఇప్పుడు ఆ బెయిల్ క్యాన్సిలేషన్ కానీ మాకు కానీ వాళ్ళు ఇస్తే కోర్టు వారు డెఫినెట్ గా మళ్ళీ అరెస్ట్ చేస్తాం సార్.
డెఫినెట్ గా అరెస్ట్ అయిపోతారు సార్, అరెస్ట్ అయిపోతారు సార్, ఇబ్బంది ఏం లేదు. మీరు రెడీ సార్?
ఇంకొకటి ఎలాగంటే సార్, ఆయన ఒకసారి నీ మాట వినండి.
చేయించండి సార్, మేము హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తాం.
పొడుతూ పొడుతూ చేయగలండి. పొడిచే రోజుని పొడిచేసి శవాలు ఎలాగంటేనంటే మళ్ళీ వస్తాను, మళ్ళీ ఇంతమందిని పడతారని సవాల్ చేయడం అక్కడ. మళ్ళీ వస్తాను, మళ్ళీ ఇంతమందిని పడతానని సవాల్ చేయడం.
సరే ఓకే, సరే
అదే రోజు.
శవాలు
సరే, మీ మీ గాజులు తొడుక్కుంటే ఇలాగ వచ్చి పొడుస్తాడు, ఆ ఎలాగ వచ్చి పొడుస్తాడు.
మరి గాజులు తడుక్కున్నామండి మేము. మేము వంద మంది గాజులు తడుక్కున్నామండి.
ఆ అదే అదే వాడు ఎక్కడికి వస్తాడు చూద్దాం. అంటే మరి అది వర్ణించడానికి వీల్లేనటువంటి ఒక హింసాత్మక చర్యగా మేము భావిస్తున్నాం. ఇది దళితుల మీద దాడిగా మేము భావిస్తున్నాం. దళితులు కాదు, మాలల మీద దాడిగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మాలా మాదిగల మధ్యనే గొడవ సృష్టించి మాలల మీదే మాదిగల చేత దాడి చేయించినటువంటి ఈ అగ్రకుల కుట్రగా మేము భావిస్తున్నాం. కాబట్టి మాదిగలందరూ కూడా మాలల మీద దాడి చేసినట్టు అవసరం వచ్చింది. ఇవాళ మాదిగలని మాలల మీద ఉసిగొలు పుట్టేటటువంటి ఒక ప్రత్యేక రాజకీయ విధానం రాష్ట్రంలో నడుస్తుంది. ఈ ఒక్క గ్రామంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి గారు ఒక కులాన్ని ఏమో వెనకేసుకొచ్చి ఇంకో కులానికి వ్యతిరేకంగా మరి ద్రోహం చేసేటటువంటి విధానంగా మరి ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తున్నటువంటి తీరుని వీళ్ళు అడ్డంగా ఆధారంగా చేసుకుని వీళ్ళు వాళ్ళని మరి మరి మాలల మీద దాడి చేయటం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడే కాదు, అనేక చోట్ల దాడి జరుగుతుంది. దానికి కారకులు వీళ్ళే. కాబట్టి వీళ్ళు వాళ్ళ యొక్క ప్రోద్బలంతో, ప్రభుత్వం యొక్క ప్రోద్బలంతో మాలల మీద దాడి చేయటం అనేది జరుగుతుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా నిరసిస్తున్నాం. దీని మీద ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు చేయాల్సిందిగా మరి ఒక సిట్ ఏర్పాటు చేయాల్సిందిగా మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఇక్కడ స్థానిక అధికారుల మీద అనేక ఆరోపణలు ప్రభుత్వం సరిగా దర్యాప్తు చేయటం లేదనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల యొక్క ఆందోళన, భయం.